Hello guys, welcome back to our channel. ఈరోజు అయితే నేను మీకు ఒక మినీ వ్లాగ్ చేయబోతున్నాను. ఈరోజు అయితే మా చుట్టుపక్కల అంతా వర్షం పడిపోయింది అనమాట. మిద్దెపైకి వెళ్ళి మా మా చుట్టుపక్కల ఎలా కనిపిస్తుందో వర్షం పడ్డాక చూద్దాం పదండి guys. Hi, let's start our video. చూడండి గాయస్, మీకు ఒక మెయిన్ థింగ్ చెప్పబోతున్నాను. మీరైతే వన్ థర్టీ త్రీ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కానీ మన వీడియోస్కి అయితే వ్యూస్ అయితే చాలా దారుణంగా ఉన్నాయి guys. Eighty views, eighteen views, five views. ఏంటి గాయస్ అంత దారుణంగా వ్యూస్? అండ్ లైక్స్ విషయానికి వస్తే ఫైవ్ ఏ ఫైవ్ లైక్స్ మినిమం, అంటే అంతకంటే లైక్స్ పెరగడం లేదు. దయచేసి అందరూ లైక్ చేసుకోండి సబ్స్క్రైబర్స్ అందరూ. నెక్స్ట్ అందరూ మన లేటెస్ట్ అప్డేట్స్ చూడాల్సిందే ఖచ్చితంగా మన వీడియోస్ అన్నిటిని అనమాట. నెక్స్ట్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు, అది నేను గమనించాను అనమాట. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈరోజైతే సరేలేండి గైస్, ఇప్పుడు మీకు అవన్నీ ఎందుకు. చూడండి, మేమైతే మా ఊళ్ళో ఉన్న నేచర్ని చూపిపోతున్నాను. చూడండి, అక్కడ ఒక రెడ్ కలర్ చెట్టు ఉంది కదండి గాయస్. ఆ చెట్టు పేరు నాకు తెలియదు అంతగా, కానీ ఆ చెట్టు పువ్వులు భలే ఉంటాయి అన్నమాట. అవే కోడి పందాలు పెట్టుకుంటుంటారు, అదే ఏంటి ఉంటాయి కదండి అవి. తర్వాత అక్కడ ఉంది కదండి గాయస్, చూడండి, అదిగోండి గాయస్, అదైతే కొండవేపాకు అనమాట. అది నాటి ఇప్పటికి సిక్స్ ఇయర్స్ అవుతుంది. చాలా పెద్దగా పెరిగింది, కానీ మేమే కట్ కొట్టేసాము అనమాట. చూడండి గాయస్, అదైతే మారేడు చెట్టు అనమాట. చూడండి, ఆ చెట్టు అయితే చాలా రోజుల నుంచి ఉండే, ట్వంటీ ఇయర్స్ అవుతుంది మినిమం దాన్ని నాటి కూడా. కానీ చాలా బాగా పెరిగిండే, కానీ కోతులన్నీ అయితే పీకేసి పీకేసేసాయి అనమాట గాయస్. ఇప్పుడైతే మీకు చూడండి గాయస్, ఇదైతే మారేడు చెట్టు అనమాట. దీని దగ్గర వెళ్తే కింద పోతానేమో భయం వేస్తుంది, ఎందుకంటే దీనికి ఇక్కడ సేఫ్టీగా గోడ ఏం పెట్టలేదన్నమాట. కానీ మీకోసమని నేను ఇలా చూపిస్తున్నాను. చూడండి, ఆ చెట్టుకి అయితే చిన్న చిన్న కాయలు కనిపిస్తున్నాయి మీకైతే. చూడండి ఇక్కడ దగ్గరగా చూడండి, అక్కడ ఒక కాయలు కనిపిస్తున్నాయి కదండి గైస్. అవన్నీ కోతుల్ని పీకేసాయి, ఏమి చేయలేము వాటిని అయితే. ఈ ఆకుల కోసం చాలా మంది మటుకు వచ్చి అంటే పీక్కుని వెళ్తారు కవర్ నిండా, ఎందుకంటే ఇవి చాలా హెల్త్కి మంచిదన్నమాట. తర్వాత వీటితో మేము కషాయం చేసుకుంటాం గైస్ డైలీ. వీటిని తాగడం వల్ల చాలా హెల్తీగా ఉంటారనమాట. ఎందుకంటే చిన్న డిసీజ్ వచ్చినా కానీ వాటి కషాయం తాగితే చాలు గైస్, వెంటనే తగ్గిపోతుంది. వాటి యొక్క కొమ్మలతో మేము బ్రష్ కూడా చేసుకుంటాము, ఎందుకంటే పళ్ళకు చాలా మంచిదన్నమాట. మీరు అనుకుంటుంటారు జస్ట్ వేపుళ్ళు ఒకటే పళ్ళకు అనుకొని, పళ్ళ తోముకోవడానికి అనుకొని, కానీ చాలా చెట్లు మటుకు యూస్ చేసుకోవచ్చు. దానిమ్మ, జామ, చాలా మారేడు చెట్టు ఏమైనా యూస్ చేసుకోవచ్చు. సర్లేండి, ఇప్పుడైతే నెక్స్ట్ అక్కడ చూస్తారా గైస్, అక్కడ పొలం ఉంది కదండి గైస్, కనిపిస్తుంది అనుకుంటాను మీ అందరికీ.
బాగా చూడండి, అక్కడ పొలం ఉంది కదండి గాయస్. అక్కడ వెళ్ళి మేము ఎప్పుడైనా మీకు వీడియో తీస్తాము. చూడండి గాయస్, వావ్, అక్కడ చూడండి గాయస్, ఎంతో ఆవురు ఆవిరి అవుతున్నట్లుగా ఉందన్నమాట. కానీ అక్కడికి వెళ్ళలేం, జస్ట్ మేము జూమ్ చేసి చూపించగలం అనమాట. చూడండి గాయస్, ఎంత బాగుంది నేచర్ అంతా. ఈరోజు అయితే వర్షం పడినందువలన అక్కడైతే కొండలు ఉన్నాయన్నమాట. అది చూడండి, కొంచెం మీరు బాగా గమనించినట్టయితే ఫ్లవర్ లాగా ఉంటుంది, హాఫ్ ఫ్లవర్ లాగా. చూడండి, ఇదైతే మా మిద్దె అన్నమాట. నెక్స్ట్ అయితే మీకు అక్కడ ఉన్న ఒక చిన్న చెట్టు గురించి చూపిపోతున్నాము. కిందకు వెళ్ళిపోతున్నాం గాయస్. ఇప్పుడు మేము చూసారు కదండి గాయస్, మా ఇంటి మా ఇంటి మిద్దె మీద ఉండే చుట్టుపక్కల ఎలా ఉందో వర్షం పడ్డాక. ఇదైతే మామిడి చెట్టు, మీకు తెలిసిందే కదా, నాకు చెప్పాను మర్చిపోయా. ఇది చూసారు కదండి గాయస్, ఇప్పుడైతే మనం కిందికి వెళ్ళిపోదామా గాయస్. చూడండి, అక్కడైతే బరగొడ్లు ఉన్నాయన్నమాట. అవి మావి కాదు, వేరే వాళ్ళవి. అక్కడైతే ఒక చిన్న బావి ఉందన్నమాట. చూడండి, అక్కడ కోడి వెళ్తుంది కదండి గైస్, అక్కడే అదిగోండి ఆ ఏరియాలో ఒక బావి ఉందన్నమాట. బావి కాదు గైస్, అది ఒక పెద్ద గుంత. దాంట్లో పడిన వాళ్ళు పాములు. తర్వాత ఒకసారి చిన్నప్పుడు మేక పడిపోయింది అనమాట అక్కడ. దాన్ని తీయడానికి ఎంతో కష్టపడ్డాం గాయస్ మేమైతే. కానీ అది చాలా బాధపడింది అనమాట దానికోసము. ఓ షట్ షట్ గాయస్, వర్షం పడుతుంది, త్వరగా త్వరగా వెళ్ళిపోదాం పదండి గాయస్ కిందికి. ఓకే గాయస్, ఇప్పుడు మనం డౌన్కి వెళ్ళిపోతున్నాం, వర్షం పడిపోతుంది త్వరగా. ఇప్పుడైతే మా మినీ గార్డెన్ చూపిపోతున్నాను. చిన్న గార్డెన్ అనమాట మాకు అక్కడ. Let's your garden.